ఇది నేను చేశా, నా మిస్టేక్, నన్ను క్షమించని అడగాలి. అప్పు చేసినోడు మాత్రం క్షమ అస్సలు పొందుకోడు దేవుడి దగ్గర. అందుకే విడుదల ఉండదు. డీప్ ఇన్ your heart, నీ హృదయంలో మొత్తం కొంప ముంచాను ప్రభువా, పరిపూర్ణంగా నాకు ఎంత నాశనం చేయటం వచ్చో అంత బాగా చేశానని దేవుడి దగ్గర నిజాయితీగా ఒప్పుకుంటే నీకు వచ్చే సమాధానం చెప్పలేము. ఓకే, అక్కడే సగం విశ్వాసం ఉంటుంది నువ్వు గెలుస్తావని. హలో, ఉన్నారా? ఆ మనస్సు వచ్చినోడు హ్యాండిల్ చేయ ప్రయత్నించడు. నేను ఇలా చేస్తా, అలా చేస్తా, ఇలా చేస్తాను. నువ్వు ఎప్పుడైతే దేవుడితో తప్పు ఒప్పుకుంటావో అప్పటితోనే అయిపోద్ది. ఇంకా దానికి దానికి ఇంకా నువ్వు గ్యాంబ్లింగ్ చెయ్యవు. అక్కడితో గ్యాంబ్లింగ్ స్టాప్ అయిపోయింది. ఎందుకంటే నువ్వు చేసిందే ఫస్ట్ మిస్టేక్. ఆ మిస్టేక్ని కప్పిపెట్టడానికి ఇంకో మిస్టేక్, ఇంకో మిస్టేక్. అప్పులు చేసే వాళ్ళందరితో పెద్ద సమస్య ఏంటంటే అది పాపంగా అనిపించదు. ఓకే, దానికి ఒక జస్టిఫికేషన్ ఎత్తుక్కుంటావు కాబట్టి, ఇది ఎందుకు చేసా, అది నువ్వు ఎందుకు చేస్తే ఎందుకు, ఇప్పుడు నిన్నెవడు ఎందుకు చేసావని అని అడగల, నీ నిజాయితీని ఎవరు పరీక్షించలా. అది దేవుని మీద ఆధారపడకుండా నువ్వు పక్కకి ఎందుకు వెళ్ళావు? దేవుడు నీకు ఇస్తాను అన్నప్పుడు నీ ఓన్ నువ్వెందుకు థింక్ చేసావు? ఓకే, నీ భవిష్యత్తుని నువ్వు ఎలా చేస్తావు, నువ్వు ఎలా అలా ఆలోచించావు? కృపకి డిఫరెంట్గా నీ క్రియలు కదా అది. ఓకే, సో నేను నిన్ను